Hi friends hi friends welcome back to our channel. ఈరోజు మన డిఎస్సి పైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఇది ఏనాడు పేపర్లో వచ్చిన ఒక అప్డేట్. దసరా సెలవుల లోపే దసరా సెలవులు అయ్యే లోపే కొత్త టీచర్లకు పోస్టింగ్ అని చెప్పేసి ఇచ్చినారు. అంటే మన దసరా పండుగ సెలవులు వచ్చేసి పద్నాలుగో తారీఖు అయితే ముగుస్తూ ఉన్నాయని తెలిసింది. ఆ పద్నాలుగో తారీఖు అక్టోబర్ పద్నాలుగు లోపే కొత్త టీచర్లకు మొత్తం పోస్టింగ్లు ఇచ్చేస్తారని చెప్పేసి అయితే ఇలా పేపర్లో రావడం జరిగింది. ఇక్కడ ఒకసారి మనం ఈ న్యూస్ హైలైట్ అయితే చూద్దాము. అక్టోబర్ తొమ్మిదో తారీఖు నియామక పత్రాలు అందజేతకు అరవై స్టాల్ అంట. అంటే ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖు ఏదైతే హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో జరుగుతున్న సి సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా టీచర్లకు నియామకపత్రాలు ఇస్తున్నారు. దాంట్లో అరవై స్టాల్స్ అరవై స్టాల్స్ ఏర్పాటు చేసి ఒక వంద నుంచి యాభై మందికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇస్తారు. మిగతా మందికి అధికారులు ఇస్తారు అధికారులు అధికారులు ఇస్తారు మిగతా టీచర్స్కి. సో దానికి సంబంధించింది ఇక్కడ ఇచ్చినారు. ఇక్కడ చూసినట్టయితే డిఎస్సి ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు అక్టోబర్ తొమ్మిది సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయనున్న విద్యాశాఖ వారికి దసరా సెలవులు లోపే పోస్టింగ్లు ఇవ్వనున్నది. మెరిట్ ఆధారంగా ఏ పాఠశాలలో పనిచేయాలో డిఈఓలు ఉత్తర్వులు ఇస్తారు. అంటే మెరిట్ ఆధారంగా మీకు వచ్చిన మెరిట్ ఆధారంగానే మీకు ఏ పాఠశాలలో మీరు పనిచేయాలనేది ఈ డిఈఓల చేతుల పని. వాళ్ళే ఉత్తర్వులు అందజేస్తారు. నియామక పత్రాలు అందజేత కార్యక్రమం ముగిసిన వెంటనే ఈ నియామక పత్రాల యొక్క కార్యక్రమం అందజేసిన వెంటనే కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభిస్తారంట. కౌన్సిలింగ్ అంటే మీకు ఎక్కడ పోస్టింగ్ ఇవ్వాలి, మీకు ఎక్కడ స్కూల్కి అలాట్ చేయాలనేది కౌన్సిలింగ్ ఇస్తారంట. దసరా సెలవుల దసరా సెలవులు ఈ నెల పద్నాలుగున అంటే ఈ అక్టోబర్ పద్నాలుగున ముగుస్తాయి. అప్పటికి జిల్లాల వారీగా కౌన్సిలింగ్ పూర్తి చేసి పోస్టింగ్లు ఇస్తామని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నరసింహారెడ్డి తెలిపినారు అని చెప్పేసి పే పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మెయిన్గా ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్టయితే కలెక్టరేట్ల అంటే ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్ల ఆఫీసుల నుంచి కలెక్టరేట్ల నుంచి హైదరాబాద్కు బస్సులు దాదాపు పదివేల మంది ఉపాధ్యాయ నియామక పత్రాలు పదివేల మందికి ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేయాల్సి ఉన్నందున డిఈఓల ఆధ్వర్యంలో అరవై స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారు. కొందరు అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పత్రాలు అందజేసి ప్రసంగిస్తారు. ఎంపికైన అభ్యర్థులు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంకు వచ్చేందుకు ఈ నెల తొమ్మిదిన ఆయా కలెక్టరేట్ ఆఫీసుల నుంచి ఆయా కలెక్టరేట్ల నుంచి బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. ఎంపికైన వారిలో పాలిచ్చే తల్లులు, గర్భిణీలు, దివ్యాంగులు ఉంటే వారి వెంట ఒకరిని వెంట తీసుకొచ్చుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు కిడ్స్ ఉన్న తల్లులు కావచ్చు, అదేవిధంగా పాలిచ్చే తల్లులు, గర్భిణీ స్త్రీలు, అదేవిధంగా దివ్యాంగులు ఉంటే వారి వెంట ఒక వారి వెంట ఒకరిని వెంట తెచ్చుకోవడానికి వీలు కల్పించినారు. అదేవిధంగా కోర్టు కేసుల కారణంగా కొన్ని జిల్లాలలో స్పెషల్ ఎడ్యుకేషన్ అదే స్పెషల్ డీఎస్సీ టీచర్స్ పీఈటీల నియామకాలు అనేవి ఈ నెల తొమ్మిదో తారీఖు ఇవ్వడానికి వీలు కాదన్నారు. చూడండి, చాలామంది మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే, సార్ మరి మా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఏంది, మా పీఈటీలకు కూడా ఇస్తారా ఈ నెల అక్టోబర్ తొమ్మిదో తారీఖు మరి ఎల్బీ స్టేడియంలో అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మీకైతే ఇవ్వరని చెప్పేసి ఇక్కడ పేపర్లు అయితే ఇచ్చారండి. ఎందుకంటే కోర్టు కేసులు ఉన్నాయి స్పెషల్ డీఎస్సీ పైన, దాని కారణంగా ఈ తొమ్మిదో తారీఖు నియామక పత్రాలు ఇవ్వరంట. అదేవిధంగా పీఈటీలకు కూడా ఇవ్వకపోవచ్చు అని చెప్పేసి ఇచ్చినారు. చూడండి, ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ చూస్తే స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు అండ్ పీఈటీలకు నియామక పత్రాలు అనేది ఈ నెల తొమ్మిదో తారీఖు నాడు ఇవ్వడానికి వీలు కాదన్నారంట. వీళ్ళకు స్పెషల్గా మళ్ళీ డేనన్నా ఇస్తారు డి జిల్లా డిఈఓలు. సో అంతవరకు వెయిట్ చేయండి, ఏం కాదు, మీకైతే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. మీకు ఖచ్చితంగా మీకు వన్ is to one ఖచ్చితంగా పెడతారు, దాని వరకు ఆగండి. ఓకే, వన్ is to త్రీలో లేకున్నా డిఎస్సికి ఇతర రాష్ట్రాల అభ్యర్థులు అంట, అంటే వన్ is to త్రీలో మెరిట్ లేకున్నా కానీ ఇతర రాష్ట్రాల అభ్యర్థులు ఇందులోకి వచ్చినారంట, వారిని తొలగించాలని అండ్ డిఏడి బిఏడి అభ్యర్థుల సంఘం అయితే డిమాండ్ చేస్తుందని చెప్పేసి అలా దిశలో వచ్చింది. అంటే డిఎస్సిలో నాన్ లోకల్ కోటాలో ఇతర రాష్ట్రాల అభ్యర్థులు కొంతమంది ఓపెన్ కోటాలో ఐదు శాతం సెలెక్ట్ అవ్వలేదని అయినా వన్ is to త్రీలో పేర్కొన్నారని డిఈఓ డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. వారిని తొలగించాలని ఆయన సోమవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేస్తున్నారు. డిఎస్సి పోస్టులను బ్లాక్ లాగ్ లే ఇవ్వకుండా చూడాలని కోరారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ పోస్టులను సంబంధించి నూట ఇరవై పోస్టులను డిఎస్సిలో బ్యాక్లాగ్ ఇవ్వకుండా ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం జనరల్ కేటగిరీలో చేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది మంచి అంశము. ఈ నూట ఇరవై ఏదైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ పోస్టులు ఉన్నాయో వీటిని ఖచ్చితంగా ఓపెన్ కేటగిరీలో భర్తీ చేయాలి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే డిఎస్సిలో ఎవరైతే ఇతర రాష్ట్రాలకు చెందిన వారు మరి నాన్ లోకల్ కింద ఐదు శాతం ఉద్యోగం పొందాలనుకుంటున్నారో వాళ్ళు వన్ is to త్రీలో లేకున్నా కూడా వాళ్ళు వచ్చి ఈ లిస్టులను వాళ్ళకు సెలెక్ట్ చేయాలని కొంతమంది అయితే మరి రాజకీయ ప్రయోగాలు చేస్తున్నారని తెలిసింది. దాని కారణంగా ఇట్లా జరుగుతుంది. దాన్ని కూడా మనం వెంటనే బ్రేక్ చేయాల్సిన అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే డిఎస్సిలో అర్హతల పంచాయతీ. నిజమే, ఇక్కడ అర్హతలు లేకున్నా కూడా చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. కొంతమంది ఫేక్ సర్టిఫికెట్స్, నకిలీ సర్టిఫికెట్స్ తీసుకొచ్చి ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి చాలా పేపర్లు వస్తుంది. చూద్దాము. రావుల స్వాతి కరీంనగర్ జిల్లా బీఏడ్ చేసింది. రెండు వేల పన్నెండులో టెట్ పాస్ అయింది. ఆమెకు స్పెషల్ ఎడ్యుకేషన్ డిప్లొమా ఉంది. స్పెషల్ బీఈడి కోర్సులో చేరిన పూర్తి కాలేదు. అయినా ఆమె పేరు తాజా ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించి వన్ is to త్రీలో ఉంది. అసలు స్పెషల్ బీఈడి పూర్తి చేయకుండా టెట్ రాయ రాయడం నిబంధనల విరుద్ధమని కేవలం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డి డిఎస్సి దరఖాస్తు చేసిన ప్రామాణిక అప్లికేషన్లో అటెంప్ట్ చేసిన వాటిని మాత్రమే పరిగణలో తీసుకోవాలని లఖన్ బాబు అనే అభ్యర్థి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినారు. ఇట్లా జరుగుతుంది. ఇలా చూసినట్టయితే ఇంకోటి అయితే మాలోతు రవి అంట. ఇతను ఒకటి నుండి ఐదో తరగతి వరకు పెద్దపల్లిలో జిల్లాలోని ఎలిగేడు మండలంలో సుల్తానాపూర్లో ప్రాథమిక విద్య పూర్తి చేసినాడంట పూర్తి చేసినాడంట. ఈయన చూసినట్టయితే పెద్దపల్లి జిల్లాలో పోస్టు లేవు. దాంతో కరీంనగర్ పోస్టు పోస్టులకు పరీక్ష రాశాడు. అందులో ఒకటి నుండి ఐదో తరగతి వరకు కరీంనగర్లోని రామ్నగర్ అరుణోదయ ప్రైమరీ స్కూల్లో చదువుకున్నట్లు ఆ దరఖాస్తులో పేర్కొన్నాడు. సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ పూర్తయింది. అతను నాన్ లోకల్ అయిన కరీంనగర్ లోకల్ క్యాండిడేట్గా పరీక్ష రాసేందుకు రామ్నగర్ చదువున్నట్లు సర్టిఫికెట్లు తెచ్చుకున్నాడన్న ఆరోపణలు వచ్చినాయి. చూసినా ఎంత దారుణం అండి. అంటే వాళ్ళ వాళ్ళ జిల్లాలో పోస్టులు లేని కారణంగా పక్క జిల్లాలోనే చదువుకున్నట్టు స్టడీ సర్టిఫికెట్స్ పెట్టి ఉద్యోగం పొందాలని చాలా ప్లాన్ చేసి ఇట్లా ఫేక్ సర్టిఫికెట్స్ సృష్టిస్తున్నారు. వాళ్ళని ఆదిలోనే దొరకబట్టే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకోటి చూసినట్టయితే స్థానికత కోసం నకిలీ ధృవపత్రాల సృష్టి అండ్ కరీంనగర్ స్థానికతతో పెద్దపల్లి అభ్యర్థి దరఖాస్తు బీఈడి ముందే టెట్ పాసు చెల్లదంటున్న అభ్యర్థులు. అదేవిధంగా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్. వంద శాతం రైట్. ఇలాంటి వాటిని ఎంకరేజ్ ఎంకరేజ్ చేయకూడదు. అండ్ ప పండుగ పూట పస్తులేనా, ఇది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క విషయం. ఇదేంటంటే వాళ్ళకి పాపం ఆరు నెలల కాంచెలు జీతాలు ఇవ్వడం లేదు. ఇలాంటి అవుట్సోర్సింగ్ వల్ల ప్రాబ్లమ్స్ చాలా దారుణంగా ఉన్నాయి. ఓకే, ఛానల్ చూస్తున్న వారు చూడండి, మొదటి నుండి చివరి వరకు చూడండి. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ అనేది ఏంటంటే ఇక్కడ చూసినట్టయితే ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటంటే ఇది మనకు ఖచ్చితంగా అవసరం. ఇది మన బీఈడీలకు బీఈడి అభ్యర్థులతోనే బీఈడి అభ్యర్థులతోనే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి మన ఆర్ కృష్ణయ్య గారు అయితే నిన్న ఒక ముషీరాబాద్లో ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మాజీ మంత్రి ఎంఆర్ కృష్ణయ్య గారు, మాజీ ఎంపీ సారీ మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్య గారు ఏమంటున్నారంటే ఇక్కడ చూసినట్టయితే బీఈడి చదివే వారితోనే డిఎడ్ బీఈడి చదివే వారితోనే డిఎస్సిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వంద పర్సెంట్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు భర్తీ చేయాలని బీసీ సంఘం నాయకులు, సంఘం అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ప్రక్షాళన చేయాలని కోరారు. సోమవారం విద్యా నగర్లోని బీసీ భవన్లోని నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీలం వెంకటేషు, జాతీయ కన్వీనరు గుజ్జ కృష్ణ అధ్యక్షతన బీఈడీ నిరుద్యోగులు అండ్ విద్యార్థుల అభ్యర్థుల సమావేశం జరిగింది. సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ ఏమంటున్నాడు చూడండి. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న ఎస్జిటి టీచర్ ప్రమోషన్లు ఇచ్చి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు భర్తీ చేయడంతో బీఎడ్ చదివిన నిరుద్యోగులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని తెలిపినారు. ఈ విషయ పరిజ్ఞానం తక్కువ ఉన్న వారిని స్కూల్ అసిస్టెంట్లో విషయ పరిజ్ఞానం తక్కువ ఉన్నవారు వంద శాతం రైటు. స్కూల్ అసిస్టెంట్ విషయ పరిజ్ఞానం తక్కువ ఉన్న వారిని స్కూల్ అసిస్టెంట్ ఎట్లా భర్తీ చేస్తున్నారని ప్రశ్నించారు. బీఎడ్ అభ్యర్థులతోనే డిఎస్సిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్లో వంద శాతం స్కూల్ అసిస్టెంట్లు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల సమస్యను పరిష్కరించాలని కోరారు. వంద శాతం రైట్. ఇది మనకు చాలామంది బీఎడ్ అభ్యర్థులకు ఏ విధంగా మోసం జరుగుతుందంటే మనకు వంద శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా లేదు, థర్టీ పర్సెంటే ఉంది. డైరెక్ట్ సెవెంటీ పర్సెంట్ వచ్చేసి ఎస్జిటీలకు వాళ్ళ యొక్క ప్రమోషన్లో ఇన్ సర్వీస్ ప్రమోషన్లో ఉన్న వారికి ఇస్తూ ఉన్నారు. దీని కారణంగా thirty percent direct recruitment quota వల్ల మన బీఈడీలకు స్కూల్ అసిస్టెంట్లో పోస్టులు ఉండటం లేదు. ఇది చాలా డిఎస్సి రిక్రూట్మెంట్లో ఇలా జరగడం వల్ల మన ఉద్యోగాలు పొందలేకపోతున్నాం. కాబట్టి ఇక నుండి ఇది రివర్స్ అయిపోవాలి. ఎట్లా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు స్కూల్ అసిస్టెంట్లకే ఇవ్వాలి. ఇది రెండు వేల ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ నుండి అమలు చేయాలి. ఈ విధంగా మంచి ఉద్యమం అయితే బయటికి రాబోతుంది. దీనికి అందరూ మన బీఎడ్ చదివిన వాళ్ళందరూ సపోర్ట్ చేయండి. అవసరం అనుకుంటే ఆయా వేదికలపైన వెళ్ళి మాట్లాడండి బ్రదర్స్. ఎందుకంటే ఇప్పుడు చూసినారు కదా, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డిఎస్సిలో మనకు ఉద్యోగాలు లేని పరిస్థితి, స్కూల్ అసిస్టెంట్లు లేని పరిస్థితి. దాని కారణంగా చాలామంది వన్ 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 హాఫ్ మెరిట్లో వెళ్ళిపోతున్నారు, ఉద్యోగాలు కోల్పోతున్నారు, జిల్లాల ఉద్యోగాలు లేక. And zero zero one point వన్లో కూడా ఉద్యోగాలు కోల్పోయినారు ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు. ఎస్జిటి వాళ్ళకు నో ప్రాబ్లం, వాళ్ళకి మంచిగానే పోస్టులు ఉన్నాయి. కానీ మన బీఎడ్ వాళ్ళే లాస్ అవుతున్నారు. కాబట్టి బీఎడ్ వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్ పోస్టు డైరెక్ట్ వంద శాతం రిక్రూట్మెంట్ డైరెక్ట్ కోట కింద జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ ఉద్యమానికి నా వంతు సపోర్ట్ కూడా ఉంటుంది. నేను కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఈ ఉద్యమంలో పాల్గొంటానని మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. ఓకే, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much. Video మొదటి నుండి చివరి వరకు చూడండి. Thank you, thank you.